సిటీ సిపిఐఎల్ూ డెమోక్రసీ అజ్ఞాత దళ నాయకుడు కామ్రేడ్స్ ఏ రాజన్న దేవిరెడ్డి జీవంతో పాటు మరో నలుగురు కామ్రేడ్స్ను వెంటనే కోర్టులో హాజరుపరచాలి సిపిఐ ఎమ్మెల్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి గౌని ఆయలయ్య డిమాండ్ కేశముద్రం అంబేద్కర్ సెంటర్లో అరెస్ట్ అయిన నాయకులను వెంటనే విడుదల చేయాలని నిరసన కార్యక్రమంలో భాగంగా సిపిఐ ఎమ్మెల్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి గౌని ఐలయ్య పాల్గొని మాట్లాడుతూ సిపిఐ ఎమ్మెల్యూ డెమోక్రసీ అజ్ఞాత దళ నాయకులు కామ్రేడ్ రాజన్న దేవిరెడ్డి జీవంతో పాటు మరొకరిని వరంగల్ పోలీసులు ఆర్యపల్లి సమీపంలో అరెస్టు చేశారని వారికి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గత కేసీఆర్ అడుగుజాడలోనే నడుస్తున్నదని గతంలో తాడువాయి లాంటి కుట్ర కేసులు ప్రజా సంఘాల నాయకులపై ఉపరాజద్రోహం కేసులు కేసీఆర్ ప్రభుత్వం బనాయించిందని కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూసపల్లి కుట్ర కేసును బనాయించడంతో పాటు విప్లవ ప్రజా సంఘాల కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయిస్తూ కొన్ని నిర్బంధం కొనసాగిస్తున్నారు నిన్న రాత్రి ప్రతిఘటన దళానికి చెందినటువంటి రహస్య జీవన్ ఆబర్ల రాజన్న అనేటటువంటి ముగ్గురు రహస్య నాయకుల్ని వరంగల్ పోలీసులు అరెస్ట్ చేశారు వాళ్ళు పని మీద వెళ్తున్నటువంటి స్థితిలో పక్కా సమాచారంతో పోలీసులు వాళ్ళని అదుపులో తీసుకున్నారు ఇరవై నాలుగు గంటలు కావాలన్నప్పటికీ ఇప్పటికీ పోలీసులు వాళ్ళు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నది కూడా ప్రకటించడం లేదు వాళ్ళ ప్రాణానికి హాని పొంచి ఉన్నట్లుగా మాకు అనుమానం ఉంది వాళ్ళ మీద ఏమైనా కేసులుంటే వెంటనే పోలీసులు కోర్టుకు ఆధారపడతాల్సినటువంటి బాధ్యత చట్టం ప్రకారం రాజ్యాంగం ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని కోర్టుకు ఆధారపరచాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడి నుంచింది ఏం చేసింది కూడా తెలియకుండా గోపెడ్ పాటించినటువంటి స్థితిని సిపిఐం వీడెంపుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉంటే వెంటనే కోర్టుకు వాళ్ళని అటెండ్ చేయాలని చెప్పి వాళ్ళ ప్రాణానికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము సిపిఐం వీడెంపులగా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నుంచి గతంలో ఫిబ్రవరి పదహారవ తేదీన వాళ్ళు పెట్టినటువంటి కేసు భద్రాత్రిపోతూడి జిల్లాలో ఇల్లెంగుల సమీపంలో కామ్రేడ్ అశోక్ని అరెస్ట్ చేస్తూ ఒక పెద్ద కుట్ర కేసులు పెట్టారు ఇరవై నాలుగు మంది మీద కుట్ర కేసులు పెట్టారు లీగల్ వాళ్ళని కూడా పెట్టిండ్రు ఆ రకంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదు మేము అక్రమ కేసులు పెట్టడంలో కుట్ర కేసులు పెట్టడంలో మేమేం తీసుకోలేదు అన్నట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది అందుకని తమ చిత్తూరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీరు నియంత్ర కేసీఆర్ నుంచి విముక్తిని రాష్ట్ర ప్రజలు కోరుకున్న అదొక నియంత్రిత్వ చర్యలు నిర్బంధ చర్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకోవద్దని చెప్పి అరెస్ట్ చేసిన వాళ్ళని చట్టబద్ధంగా మీరు ఇరవై నాలుగు గంటల లోపే కోర్చులను ఆధారపడాల్సినటువంటి బాధ్యత దేవిరెడ్డి జీవన్ రాజన్నలకు ఎలాంటి ఆని తల పెట్టకుండా వెంటనే వాళ్ళని కోర్టు ముందు ఆధారపరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం